రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. వృశ్చిక రాశి వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారిని గమనించుకున్నట్లయితే మీ జీవితంలో ఒక వ్యక్తి వల్ల మీరు అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. అయితే ఈ వ్యక్తిని కానీ ఈ వ్యక్తి యొక్క పరిచయాన్ని కానీ మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే మీరే బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తి వల్ల మీరు ఎంతో అదృష్టాన్ని చూస్తారని చెప్పుకోవచ్చు. కెరియర్ విషయంలో కానీ లేకపోతే కుటుంబ విషయంలో కానీ ఈ వ్యక్తి మీకు ఎంతగానో సహాయపడతారు. వృశ్చిక రాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు ముక్కుసూటితనంగా వ్యవహరిస్తారు. మనిషి ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలా అస్సలు మాట్లాడరు. ఏ ఉన్నా కూడా మొహం మీద చెప్పేయడం వల్ల వీరంటే చాలా మందికి నచ్చదు. అయితే ఈ ముక్కుసూటితనం కారణంగా వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయాలని అయితే అనుకోరు. ఎవరికైనా పెట్టే తత్వం ఉంటుంది కానీ ఒకరి దగ్గర నుండి ఆశించే తత్వం అయితే ఈ రాశి వారిలో కనిపించదు. చాలా గోప్యంగా ఉంటారు. తనకు సంబంధించినటువంటి రహస్యాలు కానీ ఏవైనా విషయాలు ఎవరితోని కూడా ఎంత దగ్గర వారైనా పంచుకోరు. కానీ ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం మాత్రం ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా ఆలోచించి చేస్తారు. కాబట్టి నిర్ణయాల విషయంలో వీరు తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. భవిష్యత్తుకు సంబంధించి వేసేటువంటి ప్రణాళికలు కానీ భవిష్యత్తు ఆలోచనలు ఏవైతే ఉంటాయో వీరు అనుకున్న విధంగానే జరుగుతాయని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో జరగబోయేటువంటి వాటిని ముందుగానే వీరు తెలుసుకోగలుగుతారు. అలానే వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక శుభవార్త అయితే ఎదురు చూడబోతుంది. ఈ శుభవార్త వచ్చి వంశ పారంపర్యంగా స్థిరాస్తులకు సంబంధించి ఎంతో కాలంగా కోర్టులో ఏవైతే స్థిరాస్తుల వివాదాలు జరుగుతూ ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే వంశ పారంపర్యంగా వస్తున్న ఆస్తుల్ని వృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వేగంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో చాలా తెలివిగా అయితే ఉండాలి. వ్యాపార పరంగా మీరు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా మీ యొక్క వ్యాపార శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సమయంలో వ్యాపారంలో మీకు అభివృద్ధి అయితే చాలా అధికంగా కనిపిస్తుంది.
అభివృద్ధితో పాటు శత్రువులు కూడా ఎక్కువ మందే ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడు వారికి దొరుకుతారా లేదా ఎలాంటి చిన్న పొరపాటు చేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాల విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. నూతనంగా ప్రారంభాలు కానీ లేదా బ్రాంచ్ ఓపెనింగ్ కానీ చేసే రుణ ప్రయత్నాలు అనుకూలించబోతున్నాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ చెడు స్నేహాల వల్ల చెడు అలవాట్లకు బానిసయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల్ని తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా మాత్రం ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. శారీరకంగా శక్తి అయితే పెరుగుతుంది. కానీ నొప్పుల వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం తీవ్రత అయితే పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా ఒక ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి అయితే మారడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ సరైన అవకాశాలు దొరకకపోవడం వల్ల ప్రస్తుతం ఉద్యోగాలు మీకు నచ్చకపోయినా లేదా జీతం చాలకపోయినా వాటిలోనే కొనసాగుతూ వస్తున్నారు. మీ ఓపికకైతే ఈ సమయంలో ఖచ్చితంగా మంచి అవకాశం అయితే లభించబోతుంది. మీరు కోరుకున్న విధంగా అయితే ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ విషయంలో కూడా చాలా వరకు మార్పులు అయితే కనిపిస్తున్నాయి. తొందరలోనే ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కూడా పొందబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల విషయాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల పరంగా కోరుకున్న విధంగా అభివృద్ధి అనేది సాధిస్తూ ముందుకు వెళ్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఆర్థిక పరంగా మీ యొక్క అభివృద్ధి అనేది రోజు రోజుకి పెరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. ముఖ్యంగా కొన్ని స్థిరాస్తుల అమ్మకాలకు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో అవి అనేది అమ్ముడైపోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం అన్ని విధాలా అనుకూలంగా ఉండబోతుంది. అందరి నుండి సహాయ సహకారం అందుతుంది. ఎంతో కాలంగా కుటుంబంలో తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి వారు గతంలో ఒక వ్యక్తితో ఎంతో స్నేహంగా ఉండి ఉంటారు. వీరితో అన్ని విషయాలు అయితే పంచుకొని ఉంటారు. కానీ మీ మధ్యన ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని వారిని అయితే దూరం చేసుకుని ఉన్నారు. ఈ సమయంలో అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వారి దగ్గరికి వెళ్ళి వారితో మునుపటిలా మాట్లాడండి. ఎందుకంటే ఈ సమయంలో వారి వల్ల మీకు ఎంతో అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఈ రోజుల్లో మనం అభివృద్ధి చెందితే ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటారు.
కానీ మన అభివృద్ధిని చూసి ఆనందపడేవారు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వ్యక్తులు మాత్రం మీరు అస్సలు దూరం చేసుకోకండి. వారిని కనుక దూరం చేసుకున్నట్లయితే మీరు బాధపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క పట్టింపు అనేది వదిలేసి వారితో మునుపటిలా ఉండడానికి ప్రయత్నించండి. అలానే కొన్ని కొత్త పరిచయాల విషయంలో కూడా మీకు అనుకూలత కనిపిస్తుంది. కొంతమంది మీ జీవితంలో స్నేహితులుగా కానీ లేదా ఏదో ఒక బంధుత్వ రూపంలో వచ్చి వారు మీ జీవితాన్ని సెటిల్ చేసే విధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి వివాహ విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. వీరు ఎలాంటి లక్షణాలు కలిగిన వారిని కోరుకుంటారో అటువంటి వారి కోసం జీవితాంతం ఎదురు చూస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జీవిత భాగస్వామి పట్ల మాత్రం అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎప్పటికీ కూడా వారికి ఎంతో నమ్మకంగా ఉంటారు. అలానే ఈ రాశి వారికి ప్రేమ విషయాల్లో కూడా విజయం ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రేమ విషయాల్లో చాలా ఖచ్చితంగా ప్రతి విషయాన్ని పారదర్శకంగా ఉండాలని అనుకుంటారు. కెరియర్ పరంగా వచ్చిన అవకాశాలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. వాటిలోనే మీరు సరైన దాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అవకాశాలు వస్తాయని ఎదురు చూస్తూ వచ్చిన వాటిని వదులుకున్నట్లయితే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కెరియర్ పరంగా కొంచెం తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో బట్టల వ్యాపారం కానీ లేదా ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి లేదా ఫర్నిచర్ వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిలో బాగా అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి అటువంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయడం మంచిది. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా బాగా కలిసి రాబోతున్నాయి. ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువగా చేస్తారు. సంతానం కొరకు చేసే ప్రయత్నాలు, అలానే సంతానాన్ని వివాహం చేయడానికి లేదా వారిని విదేశాలు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా మీరు శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వస్తాయి. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.